Welcome to V three News, లక్ష్యం సమాజితం. నేను మీ సాయిసుధ. కాలుష్యానికి కారణమవుతున్న స్టోన్ క్రషర్స్, స్టోన్ క్వారీలుపర్యావరణానికి పొంచి ఉన్న ముప్పు. V three news ప్రేక్షకుల కోసం ప్రత్యేక కథనం. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కన్నాల జయ్యారం, రామగిరి మండలం బేగంపేట, పెద్దపల్లి మండలం బోంపల్లి, సుల్తానాబాద్ మండల పరిధితో కలుపుకొని దాదాపు యాభై వరకు స్టోన్ క్రషర్లు, క్వారీలు ఉన్నాయి. వీటితో ఈ ప్రాంతమంతా పర్యావరణ కాలుష్యం, సౌండ్ పొల్యూషన్, డస్ట్ పొల్యూషన్ కు గురవుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్టోన్ క్వారీలలో కరెంట్ బ్లాస్టింగ్ కు అనుమతి ఉందా? స్టోన్ క్రషర్స్, క్వారీలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలు తుంగలో తొక్కుతున్నాయా అంటే అవుననే చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే పాలకుర్తి మండలం కన్నాల రెవెన్యూ శివారులో పెద్దపల్లి గోదావరి కాని ప్రధాన రహదారితో పాటు ధర్మారం క్రాస్ రోడ్ నుండి పాలకుర్తికి వెళ్లే రహదారి పక్కన స్టోన్ క్రషర్లు, స్టోన్ క్వారీలు రోడ్డుకు సుమారు యాభై మీటర్ల నుంచి వంద మీటర్ల దూరంలో ఉన్నాయి. స్టోన్ క్వారీల లీజుదారులు అధిక మందుగుండు సామాగ్రితో కరెంట్ బ్లాస్టింగ్ చేస్తున్నారన్న విమర్శలు లేకపోలేదు. నిత్యం బ్లాస్టింగ్ చేసే సమయానికి రాజీవ్ రహదారితో పాటు ధర్మారం క్రాస్ రోడ్ నుండి పాలకుర్తి వెళ్లే రహదారిపై ఇరువైపులా ఇటు వాహనాలను అటు ప్రజలను ఆపి క్వారీ లీజుదారులు బ్లాస్టింగ్ చేస్తున్నారు. దీంతో పెద్ద పెద్ద బండరాళ్లు రోడ్డుపై పడుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. చివరకు అత్యవసర వాహనాలైన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లను ఆపి బ్లాస్టింగ్ చేయడం వల్ల ప్రజలు తీవ్ర అసౌకర్యాలకు గురవుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ రహదారుల గుండా ప్రయాణం చేసే వాహనదారులకు, ప్రజలకు సమయం వృధా అవుతోంది. ధర్మారం క్రాస్ రోడ్ నుండి పాలకుర్తి వెళ్లే రహదారిలో స్టోన్ క్రషర్లు పక్కన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ స్కూల్ ఉండడం గమనార్హం.
వంద మీటర్ల లోపల ఉండవలెను. కానీ అవి ఇట్టి క్రషర్లు, స్టోన్ క్రషర్లు యాభై మీటర్ల దూరంలో ఉండి డైరెక్ట్గా రైల్వే ట్రాక్కు ప్లస్ రోడ్డు మీదకి వస్తున్నది. ఇట్టి స్టోన్ క్రషర్లు అధిక మందు ఉండు సామాగ్రితో కరెంట్ బ్లాస్టింగ్ చేసే ముందు ఇరువైపులా వాహనాలను ఆపి బ్లాస్టింగ్ చేస్తున్నారు. దీనివలన ప్రజలు డస్ట్ పొల్యూషన్ గురవచ్చు, శబ్ద కాలుష్యానికి గురవచ్చు, ఇబ్బందులు పడుతున్నారు.
ఈ విధంగా దీ ఇటు విషయంలో మేము మేము A D mines and geology Peddapalli గారికి, పొల్యూషన్ కంట్రోల్ రామగుండం గారికి, zonal officer zonal officer Begumpet Begumpet Begum Begumpet country club దగ్గర ఉన్న బేగంపేట్ హైదరాబాద్లో మేము ఫిర్యాదు చేయగా ఎటువంటి పొల్యూషన్ ఏర్పడతలేదని మాకు రికార్డ్ చేసినారు. ఇటు విషయంలో స్టోన్ క్రషర్స్ వారితో క్వారీ లీజుదారులతో కుమ్ముక్కైనారు. మరియు బేగంపేట విలేజ్ బేగంపేట విలేజ్లో ఎస్సీ కాలనీ ఉంది. గ్రామ పంచాయతీలో బేగంపేట గ్రామ పంచాయతీలో ఎస్సీ కాలనీ ఉంది. ఆ కాలనీ పక్కన Balaji stone crusher, Shivasai stone crusher, Mallikarjuna stone crusher ఉన్నది. మరియు ఇట్టి స్టోన్ క్రషర్లో ఏర్పడకముందే ఇక్కడ కాలనీ ఎస్సీ కాలనీ రూపొందించబడ్డది. మరియు ఇట్టి స్టోన్ క్రషర్ల ప్రక్కన ఎదురుగా కంచెల చెరువు, నీటిపారుదల శాఖకు చెందిన విభాగానికి చెందిన కంచెల చెరువు ఉన్నది. అది డైరెక్ట్గా పోయి కంచెల చెరువు సరిహద్దుల్లో డస్ట్ పొల్యూషన్ జరిగి చివరకు లోప లోపలికి బండరాళ్ళు, చెరువులోనికి బండరాళ్ళు మరియు పొల్యూషన్ పొల్యూషన్ డస్ట్ మొత్తం పేరుకుపోతున్నది. దానివల్ల రైతులు పంట దిగుబడి తగ్గి ఆ పంట తినటం వలన అనేక ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నవి. మరియు Balaji stone crusher, Shivasai stone crusher, మన మల్లికార్జున స్టోన్ క్రషర్ వారి క్రషర్ నడిచిన శబ్దంతో ఎస్సీ కాలనీలోని ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు, శబ్ద కాలుష్యానికి గురవుతున్నారు.
క్వారీ లీజుదారులు పెద్ద ఎత్తున పేలుడు సామాగ్రితో పేల్చడం వలన వచ్చే శబ్దంతో చదువుకునే పిల్లలు భయపడుతున్నారన్న ఆరోపణలు లేకపోలేదు. స్టోన్ క్రషర్లు దాదాపు రెండు వందల హెచ్పి సామర్థ్యం ఉన్న ట్రాన్స్ఫార్మర్లతో ఇరవై నాలుగు గంటల నిర్విరామంగా నడపడం వలన క్రషర్ల శబ్దంతో పిల్లలు చదువు మీద ఏకాగ్రత చూపలేకపోతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
వారు వారికి ఎవరికి చెప్పుకోవాలనో దిక్కు లేక అల్లాడిపోతున్నారు. ఈ విధంగా బేగంపేటలో ఈ విధంగా అక్రమ మైనింగ్ జరుగుతున్నది. మరియు ఇట్టి ఇట్టి Balaji stone crusher, Shivasai stone crusher, Mallikarjuna stone crusher దగ్గర ఉన్నత పాఠశాల, ప్రైమ అప్పర్ ప్రైమరీ ఉన్నత పాఠశాల ఉన్నది. అక్కడికి కూడా సౌండ్, ఈ స్టోన్ క్రషర్ల శబ్దం ఏర్పడుతున్నది. దాంతో పిల్లలు పిల్లలకు పిల్లలకు ఏకాగ్రత లోపించుతూ లోపించుతున్నది. మరియు అధ్యాపకులకు కూడా బీపీ ఉన్న అధ్యాపకులకు హార్ట్ అటాక్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. ఈ విధంగా పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్న ఇట్టి క్రషర్ల మీద మీరు తక్షణమే తక్షణమే విచారణ జరిపి చర్యలు తీసుకోగలరని కోరుచున్నాను. మరియు ఎంఎం స్టోన్ క్రషర్ ప్రక్కన కోర్టు నుంచి అనుమతి తీసుకొని స్టోన్ క్రషర్ నిర్మించుతున్నాడు. అట్టి ఎంఎం స్టోన్ క్రషర్ శివార్లో కంచె కుమ్మరికుంట చెరువు శివార్లో శివార్లో ఇట్టి క్రషర్ నిర్మించుతున్నాడు. ఇట్టి క్రషర్ నిర్మించినట్లయితే చుట్టుపక్కల ఉన్న రైతుల వ్యవసాయ భూములు దిగుబడి తగ్గి సేమ్ ఇబ్బంది పడతారు రైతులు. ప్లస్ కంచె చెరువు కింద ప్లస్ కుమ్మరికుంట చెరువు కింద పండించుకునే రైతులు కూడా పంట సారం తగ్గి ఇబ్బందుల పాలవుతారు. ఇట్టి ఒక నీటిపారుదల శాఖకు చెందిన రెండు చెరువులను ధ్వంసం చేసే హక్కు మీకు ఎక్కడిది అని నేను ప్రశ్నిస్తున్నాను. దీని విషయంలో ఇట్టి విషయంలో పాలకుర్తి మండల వాసులు కానీ, బేగంపేట రామగిరి మండల వాసులు కానీ విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. కావున తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
నాన్న పేరు సమ్మయ్య. ఎట్లా, ఏ క్లాస్ ఇప్పుడు? ఫోర్త్ క్లాసా? ఇక్కడ ఈ మీకు ఆ డస్ట్ ఇట్లా మీకు ఆ డస్ట్ ఇప్పుడు ఈ రోడ్డు రోడ్డు నుంచి ఇట్లా వెహికల్స్ పోతున్నాయి కదా, అట్లా మీకు హారన్లు హారన్స్ సౌండ్ వినబడుతుంది కదా, అంటే మీకు మీకు ఇబ్బంది ఏమి లేదా? మీకు ఇబ్బందేనా? ఇట్లా డస్ట్ డస్ట్ వస్తుందా? ఈ క్రషర్లు నడుస్తా డస్ట్ వస్తుందా మీకంటే? మీరు ఎట్లా కాన్సన్ మరి మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారా మరి? అట్లా మీకు ఈ క్రషర్ల నుంచి వచ్చే సౌండ్, తర్వాత ఈ డస్ట్, ఈ దుమ్ము ధూళి ఇట్లా పడడం వలన మీకు మీకు ఇబ్బంది ఏమి లేదా? ఏమి ఏమనిపిస్తలేదా?
ఇబ్బంది ఉన్నదా?
క్రషర్ల నుంచి వచ్చే శబ్ద కాలుష్యం వలన విద్యార్థులకు వినికిడి లోపం, మానసిక రుగ్మతలు వచ్చే అవకాశం ఉందన్న విమర్శలు లేకపోలేదు. మెదడు దెబ్బతిని మానసిక వైకల్యత ఏర్పడే అవకాశము లేకపోలేదు. క్రషర్లు, క్వారీల నుండి వెలువడే డస్ట్ రోడ్డు మీదకు చేరడం వలన ఇటు ప్రజలకు, వాహనదారులకు ఇబ్బందికరంగా మారింది. ఈ క్రషర్లు ప్రాంతంలో హైటెన్షన్ వైర్లు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి హైదరాబాద్ కు మంచినీటిని తీసుకెళ్లే పైప్ లైన్ ఉండడం గమనార్హం. ఈ పైప్ లైన్ ధ్వంసమైతే అక్కడ ప్రజలకు ముప్పు పొంచి అయ్యే ప్రమాదం ఉంది. అదేవిధంగా జిల్లాలోని రామగిరి మండలం బేగంపేట్ గ్రామ రెవెన్యూ శివారులో ఉన్న స్టోన్ క్రషర్లు, క్వారీల పక్కన నీటిపారుదల శాఖకు చెందిన కంచర చెరువు, కుమ్మరికుంట చెరువులు ఉన్నాయి. స్టోన్ క్రషర్లు, క్వారీల నుండి ఈ చెరువులోకి డస్ట్ రావడంతో పాటు క్వారీలలో అత్యధిక మందుగుండు సామాగ్రితో పవర్ బ్లాస్టింగ్ చేయడం వల్ల పెద్ద పెద్ద రాళ్లు చెరువులలో పడడంతో పాటు పక్కనున్న పొలాల్లో పడి పంటలు పూర్తిగా దెబ్బతింటున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ చెరువుల మిషన్ కాకతీయ పథకం కింద అభివృద్ధి చేయడం గమనార్హం. ఈ చెరువుల కింద పంటలు పండించుకుంటున్న రైతులు స్టోన్ క్రషర్లు, క్వారీల డస్ట్తో దిగుబడి రాకపోవడమే కాక పండిన పంటను తినడం వల్ల తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. బేగంపేటలో ఈ క్రషర్లు, క్వారీలకు దగ్గర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉండడం గమనార్హం. స్టోన్ క్రషర్ల పక్కన సుమారు యాభై మీటర్ల దూరంలో గ్రామస్తుల ఇళ్లు ఉన్నాయి. స్టోన్ క్వారీలలో అధిక మందుగుండు సామాగ్రితో పవర్ బ్లాస్టింగ్ చేయడం వలన ఇల్లు గోడలు బీటలు వాడడంతో పాటు గ్రామం మొత్తం వైబ్రేషన్ కు గురవుతుందనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ శబ్దానికి ప్రజలు నిద్రలేక అవస్థలు పడుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఇదే విషయమై పెద్దపల్లి జిల్లా ముత్తారంకు చెందిన సింగిల్ విండో మాజీ director Nagineni Jagadeeswararao stone crushers, stone quarry లీజ్దార్ల sitting guide lines కు విరుద్ధంగా నడుపుతున్నారని, దీనిపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని దేశ రాజధాని ఢిల్లీలోని pollution control board zonal office Hyderabad తో పాటు chief secretary mines and geology principal సెక్రటరీకి ఫిర్యాదు చేశారు.
ఇది ఏడి మైన్స్ ఎస్సీ కాలనీ సార్. ఎస్సీ కాలనీ ఏర్పడక ముందు మా ఎస్సీ కాలనీ ఉన్నది కదా. మరి ఏడి మైన్స్ జియోలజీ అంటే సార్ మీ.
A D mines and geology Peddapalli, E pollution board రామగుండంతో పాటు తాజాగా జిల్లా కలెక్టర్కు, అదనపు కలెక్టర్లకు కూడా ఫిర్యాదు చేశారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు అందిన వెంటనే క్రషర్లు చుట్టూ పెద్ద పెద్ద రేకులతో బిగించడం గమనార్హం. ఆగమేఘాల మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన అధికారులు క్రషర్లలో పొల్యూషన్ కు సంబంధించిన మిషన్లను ఏర్పాటు చేసి శాంపిల్స్ కలెక్ట్ చేయడం గమనార్హం. గతంలో కూడా కొంతమంది స్థానికులు క్రషర్లు, క్వారీలపై ఫిర్యాదు చేసినట్లు సమాచారం. స్టోన్ క్రషర్లను పరిశీలించి క్వారీ లీజ్దారుల నుంచి దుర్వినియోగపరిచిన క్వాంటిటీని పరిశీలించి రికవరీ చేసి ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా నాగినేని జగదీశ్వరరావు మాట్లాడుతూ స్టోన్ క్రషర్ల యాజమాన్యాలు, క్వారీ లీజ్దారులు ప్రభుత్వానికి నామమాత్రపు రాయల్టీ చెల్లించి ఎటువంటి వేబిల్లులు లేకుండా అక్రమంగా కంకర తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. ఏటా కోట్లాది రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతోందని అన్నారు. పొల్యూషన్ బోర్డు నిబంధనలు తుంగలో తొక్కుతున్నారని, స్టోన్ క్రషర్ల యాజమాన్యాలు, క్వారీ లీజ్దారులతో సంబంధిత శాఖల అధికారులు కుమ్మక్కయ్యారని, ముడుపులు అందుతున్నాయని ఆరోపించారు.
పాలకుర్తి మండలంలోని కన్నాల విలేజ్లోని స్టోన్ క్రషర్లు నిర్విరామంగా పెద్ద క్రషర్లతోని నడపడం వలన వాళ్ళకు ఇరవై నాలుగు గంటలు పరిశ్రమలకు సౌకర్యం ఉన్నది కనుక ఇరవై నాలుగు గంటలు నడపడం వలన కొన్ని వేల క్యూబ్ మీటర్ల ఉత్పత్తి అవుతున్నది. ఒక్కదానికి నామ మాత్రం రాయల్టీ చెల్లించి లక్షల కోట్ల రాయల్టీ ప్రభుత్వానికి వచ్చే రాయల్టీ ఎగవేస్తూ ఇట్టి విషయంలో A D pollution Ram A D mines and geology Peddapalli విభాగం గారిని ప్లస్ రామ్ పొల్యూ ఈ పొల్యూషన్ రామగుండం గారిని కుమ్ముక్కై ఈ విధంగా చేస్తున్నారు. దీనివలన ప్రజల ఆస్తి అప్పనంగా కొట్టేసుకొని పోతున్నారు. దీంతో వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వ్యాపారంలో అడుగుపెట్టి అక్కడ భూములు కొని వందల కోట్లు రెట్టింపు అయినాయి ఇప్పుడు వాళ్ళ ఆస్తులు. మరియు రా బేగంపేట విలేజ్ కన్నాల బేగంపేట విలేజ్ రామగిరి మండలంలోని స్టోన్ క్రషర్ల వారు కూడా దాదాపు వంద నుంచి రెండు వంద కోట్లు సంపాదించి అట్టి ఇన్వెస్ట్మెంట్ను ప్రభుత్వ ఆదాయానికి రాయల్టీ చెల్లించకుండా కొన్ని వందల కోట్లు సంపాదించి వాటిని వివిధ మార్గాల ద్వారా పెట్టుబడి రూపంలో పెట్టి ఇవాళ మూడు వందలు నాలుగు వందల కోట్ల రూపాయలకు చేరుకున్నారు. ఇట్టి విషయంలో ప్రజలు బాధపడుతున్నారు కానీ బాధపడుతున్నారు కానీ వాళ్ళకు వాళ్ళు మాత్రం వాళ్ళ ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మంచిగా బయటపడుతున్నారు. మెయిన్ ప్రభుత్వ ఆదాయాన్ని గండి పెడుతున్నారు, నామినల్ డెడ్ రెంట్ కడుతున్నారు. దీని మీద విజిలెన్స్ విభాగం గారు కానీ స్పెషల్ విభాగం హైదరాబాద్ విజిలెన్స్ విభాగం కానీ ఎవరైనా వచ్చి దర్యాప్తు చేసినచో ఒక ఆ క్వారీ లెంత్ కొలిసినచో ఎంత మేర ఎంత మేర క్యూబ్ మీటర్లు పోయింది వాళ్ళు గ్రహించి పెనాల్టీ విధించి వారి దగ్గర నుంచి రికవరీ చేయాల చేయగలరని కోరుచున్నాను. ఇట్టి పాలకుర్తి మండలం కన్నాల విలేజ్లో ఉన్న స్టోన్ క్రషర్లు మరియు బేగంపేట విలేజ్లో ఉన్న స్టోన్ క్రషర్లు క్వారీ లీజుదారులు నామినల్ రెంట్ చెల్లించి రాయల్టీ చెల్లించి ప్రభుత్వానికి ఒక్కొక్క స్టోన్ క్రషర్ నుంచి క్వారీ లీజుల నుంచి వందల కోట్లు నష్టపోవచ్చున్నది. దీని విషయంలో విజిలెన్స్ హైదరాబాద్ గారు విచారణ జరపగలరు. విచారణ జరిపి తగు చర్యలు తీసుకొని తీసుకొని రికవరీ చేసి ప్రభుత్వ ఆదాయానికి పోయిన సొమ్ము రికవరీ చేయగలరని కోరుచున్నాను. పాలకుర్తి మండలం కన్నాల విలేజ్లో కానీ మరియు రామగిరి మండలం బేగంపేట విలేజ్లో కానీ నామాత్రం రాయల్టీ చెల్లించి వే బిల్లులు లేకుండా, వితౌట్ వే బిల్లు లేకుండా కొన్ని వందల లారీలు రోజుకు సప్లై చేయొచ్చు. ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండి కొట్టుతున్నారు.
ఇవాల్టి స్పెషల్ స్టోరీ సమాప్తం. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి V three News, లక్ష్యం సమాజహితం.